ఆక్రమణలు చేసిన అక్రమార్కుల పాలిట ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా ఇవాళ శుక్రవారం మరిన్ని కూల్చివేతలు చేపట్టింది. హైడ్రా మళ్లీ దూకుడు పెంచింది. నగర శివారు ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. కౌకూర్ యాప్రాల్ పరిధిలోని నాగిరెడ్డి చెరువు పద్నాలుగు సర్వే నెంబర్లు అక్రమ నిర్మాణంపై కొరడా జులిపించింది. నాలా ఆక్రమించి నిర్మించిన ఫంక్షన్ హాల్ ని హద్దులు ఏర్పాటు చేసి కూల్చివేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా భారీ యంత్రాలతో నిర్మాణ హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళే ఇచ్చిన ఎన్ఓసి ఎన్ఓసి వాల్యూ లేదా? వారం పది రోజుల కింద ఇచ్చిన ఎన్ఓసి అది మళ్ళీ వాళ్ళే తప్ప అంటారు. వాళ్ళు దొంగలా మరి?
ఏంటి అధికారం ఏమంటే ఏం లేదయ్యా, దానికి మానవత్వం బతికేం లేదయ్యా.
అరే ఇగో డేటెడ్ చూడు. ఏ అది కాదు, అరే అది కట్ చేసుకుంటాం రా నాయన అంటే కూడా అంత ఇది లేకపోతే ఓకే, మేము సహకరిస్తున్నాం కదా.
ఐదు రోజులు ఎన్నో ఇచ్చి పదిహేను ఫీట్లు నాలా ఎంత అన్ని ఇస్తామని చెప్తుంటే
ఇగో six five two thousand twenty five N O C ఇచ్చారు. అంటే ఇప్పటిదిప్పుడే ఒక రెండు మూడు మూడు నాలుగు నెలల ల్యాండ్ మారిపోయిందా ఏమి?
గంటలలో చేంజ్ అయిపోతుందా? ఏమన్నా ఒక్క ఇవాళ వచ్చి ఇప్పుడే వస్తున్నామా మేము?